ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల 22వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం విశ్వాసంతో కూడిన నిరీక్షణ. విశ్వాసంతో కూడిన నిరీక్షణ. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడే వాటి యొక్క నిజస్వరూపను అదృశ్యమై ఉండుటకు రుజువైనది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీకోసం మేము అనుదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేసిన మా ప్రియులందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు, దేవునికి స్తోత్రాలు మీ చెల్లిస్తున్నాం. మీకోసం ప్రతి దినం కూడా ఎంతో భారంతో ప్రార్థన చేస్తాం. దేవుని బిడ్డలారా, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మేము మీకోసం భారంతో ప్రార్థన చేయగలం. దేవుని వాక్యలు మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం, ఇది విశ్వాస వీరుల అధ్యాయం అని మనం చెప్పవచ్చు. విశ్వాసం అనేది మనం ఆశించే దానిపై నమ్మకం మరియు మనం చూడని విషయాల గురించి ధీరత్వం. అంటే విశ్వాసం అంటే మన ఆశలు, ఆశించిన వాటిపై నమ్మకం కలిగి ఉండడం మరియు మనం ఇంకా చూడని లేదా అనుభవించిన విషయాల గురించి మరి ధైర్యంగా ధీరంగా ఉండడం అనేటువంటిది గొప్ప విషయం. విశ్వాసం ఇది కేవలం ఒక భావన కాదు, ఏదో ఒక అనుభూతి కాదు, కానీ ఒక చర్య అది. ఇది మనల్ని దేవుని వైపు నడిపిస్తుంది మరియు ఆయన వాగ్దానాలు నమ్ముతుంది. మనం ఆశించేది అదొక నిరీక్షణ అనమాట, అంటే హోప్. ఇది భవిష్యత్తులో మనం పొందబోయే దేవుని వాగ్దానాల పట్ల మనకు కలిగి ఉన్నటువంటి ఆశను చూపిస్తుంది. చూడని విషయాల గురించినటువంటి ధీరత్వం, assurance of things not seen, అంటే చూడని, మనం తెలియని చూడని విషయాల గురించి ఇప్పటి నుంచే మనం దాని మీద నిరీక్షణ పెట్టుకుంటా. ఇది మన కళ్ళతో చూడకపోయినా మన నమ్మకం ద్వారా మనం తెలుసుకునే విషయాల గురించి ధైర్యంగా ధీరంగా ముందుకు సాగటం. ఈ వాక్యం యొక్క విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను మరియు దేవునితో మనం మన సంబంధం ఎలా ఉండాలో మరి వివరిస్తుంది. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీ విశ్వాసం నిరీక్షణతో కూడిగా ఉన్నదా? ఆ విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపను అదృశ్యమైనట్టుగా రుజువైనదని పౌలు భక్తుడు రాస్తున్నాడు. హెబ్రీ 11వ అధ్యాయం మొదటి వచనం. ఏలియా గారి యొక్క విశ్వాసం ఈ కోవకు చెందింది. ఏలియా గారి యొక్క విశ్వాసం దృశ్యమై కనబడేడు పదార్థం చేత నిర్మించబడలేదు. కర్మేలు పర్వతం మీద అదృశ్యమైన వర్షం కోసం ఏలియా కనపరిచిన విశ్వాసం గొప్ప ఉదాహరణ. విశ్వాసంతో కూడిన నిరీక్షణ. ఏలియా గారు కర్మేరు పర్వతం మీద నేల మీద పడి ముఖాన్ని మోకాళ్ళ మీద ఉంచుకున్నాడు. బాహ్య ప్రపంచానికి తను తాను పూర్తిగా మరుగుపరుచుకున్నాడు. తన చుట్టూ ఏం జరుగుతున్నదో తెలియదు. అయినా అతని చివరకు వర్షం ధ్వని వినబడసాగింది. దేవుని స్తోత్రం. 7 సార్లు తన దాసుని పంపి వర్షం చూడ తెలుసుకున్నాడు. విసుగక ప్రార్థించాడు. ప్రార్థిస్తూ ప్రాధేయపడ్డాడు. ప్రాధేయపడుతూ ప్రార్థించాడు. ఫలితంగా దేవుని దీవెన వర్ష రూపంలో ప్రవహించింది. భూమి పులకరించి ఫలాన్ని అందించింది. నిరీక్షణతో కూడిన అతని విశ్వాసం సృష్టినే శాసించగలిగింది. అందుకే యేసు ప్రభు వారు అన్నారు, చూడక నమ్మిన వారు ధన్యులని ప్రియ ప్రభు చెప్పాడు. నోవహు చూడని జలప్రళయం కోసం ఓడను నిర్మించుకున్నాడు. ప్రాణాలతో ఓడను ఒడ్డును చేరాడు. మృత్యువుకు అతి దగ్గరగా ఉన్న ఆ అబ్రహాము అదృశ్యమైనటువంటి దేవుని వాగ్దానం నమ్మాడు. ఫలితంగా లెక్కింప సాఖ్యము కాని ఇసుక రేణువుల వంటి సంతానానికి తండ్రి అయ్యాడు. విశ్వాసంతోనే మోషే అదృశ్యమైన దేవుని మీద ఆధారపడి స్థిరబుద్ధి గలవాడి ఆగ్రహాన్ని భయపడగా ఐగుప్తుని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరి దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకు నాయకుడైన ఎర్ర సముద్రాన్ని శాసించే వారిని బానిసత్వం నుండి విడుదల చేశాడు. వీరందరూ మనం అంటే మానవ స్వభావం గలవారే. అయితే దేవుని శక్తి మీద పూర్తిగా ఆధారపడి అదృశ్యమైన వాటిని తమ విశ్వాసంతో చూసిన వారే. దేవుని ఆలస్యాలు కూడా దీవెనలే అని నమ్మిన దైవ స్వరూపులు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండటం అసాధ్యం. ఏలైనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనం భక్తిహీనతను ఇహలోక దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం అనగా మహాదేవుడును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ ప్రత్యక్షతకు ఎదురుచూచి ఈ లోకంలో స్వస్థబుద్ధితోను భక్తితోను బ్రతుకుచుండవాలని మనకు బోధించినది. తీతు గ్రంథము 2వ అధ్యాయము 12-14 వచనాలు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుని మీతో మాట్లాడుతున్నాడా? విశ్వాసంతో కూడినటువంటి ఈ నిరీక్షణ కలిగి ప్రభులో మనం ముందుకు సాగుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాం నాయన. విశ్వాసంతో కూడా నిరీక్షణ మేము కలిగి చూడని విషయాల కొరకు ముందుగానే మేము నిరీక్షణ కలిగి నీలో ముందుకు సాగుటకు సాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీడాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి.
మా తండ్రి, ఎవరైతే కుటుంబాలు వారి కుటుంబాలు తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పలపడుతున్న బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి వారు వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.